ఆ రోడ్లో ఆయన వస్తున్నారు, ఈ రోడ్లో ఇటు నుంచి వెళ్తున్నాయి. అక్కర్లేదా, నువ్వు అలాగే పెట్టు. అగో ఆ వేలో ఇంకా అగో అగో అక్కడ చూడండి, అటు వెళ్ళిపోయింది, పొగ వచ్చింది. చూసి మరోసారి రీప్లే చేయబాబు.
మళ్ళీ ప్లే.
ఏ ఏ సెకండ్ దగ్గర వస్తుందో కరెక్ట్ చూడే.
Six six sir six.
Yes, ఒక ఒకటి వెళ్తుంది.
Car car back side
బాగోలేదు స్క్రీన్. ఇంకా ఇందాక టీవీలో చూసినప్పుడు చాలా బాగా వచ్చింది.
car back side light.
ఎవరు మన దీని మీద ఎవరి మీద మొత్తం ఇన్వెస్టిగేట్ చేయడానికి డిఎస్పి కొవ్వూరు హెడ్ చేస్తూ, నార్త్ డిఎస్పి ఆ టీంలో ఉంటారు, సిఐ రాజానగరం ఉంటారు, సిఐ కోరుకొండ ఉంటారు. There are three to four S Is కూడా పెట్టారు. Now they are going to analyse all these things. వాళ్ళు మాకు బ్రీఫ్ చేస్తారు. చేసిన తర్వాత ఏమి వారు ఇలిసిట్ చేశారు, అక్కడ ఉండే మనుషులు ఆ టైం ఇప్పుడు ఎవరున్నారు, వాళ్ళని ఎగ్జామిన్ చేస్తారు, టైం లైన్ ఏంటి, ఇవన్నీ చేస్తారు. ఎందుకంటే నౌ విస్తృతమైనటువంటి అనుమానాలు మనకు వచ్చాయి కాబట్టి ఖచ్చితంగా ఇవన్నీ చేస్తారు. సో ఇంతకు ముందు ఉన్న ట్రాక్ కూడా మేము తీస్తాం. ఇది మన ఏరియాలో ఉన్నది, but he started from Hyderabad morning పదకొండు. సో నెక్స్ట్ నెక్స్ట్ ఇది ఇది నల్ల నల్లజర్ల తర్వాత ఇది మనకు కాదు. That is initial గా ఈ రెండు బయటకు వచ్చాయి, మీ అందరికి తెలిసిన C C footage. Next next footage Babu.
Hyderabad Hyderabad.
Now you see this is the petrol bunk. So now this is the petrol bunk అండి. ఆ రోడ్లో ఆయన వస్తున్నారు, ఈ రోడ్లో ఇటు నుంచి వెళ్తున్నాయి. అక్కర్లేదు, నువ్వు అలాగే పెట్టు. So now this is past. అగో ఆ వేలో ఇంకా అగో అగో అక్కడ చూడండి, అటు వెళ్ళిపోయింది, పొగ వచ్చింది. చూసి మరోసారి రీప్లే చేయకూడదు. సందర్భాల్ని అవకాశంగా తీసుకొని కొంతమంది సోషల్ మీడియాలో లేకపోతే మిగిలిన ప్లాట్ఫామ్స్ లో విపరీతంగా మత విద్వేషాలు రెచ్చగొట్టాలి. బాగా సెంటిమెంట్ ఉంది అక్కడ. సో మత విద్వేషాలు రెచ్చగొట్టాలని చాలా రకాలైనటువంటి పోస్టులు పెడుతున్నారు. అది చాలా చట్ట వ్యతిరేకమైనటువంటి చర్య, ఇవన్నీ కూడా ఐడెంటిఫై చేస్తున్నాం. అలాగే రాజకీయంగా కొంత మైలేజ్ తీసుకోవాలని కొంతమంది, which is that is also not correct. మనందరం కూడా రేపు మంచి రాజమండ్రిలో బతకాలి, మంచి ఆంధ్రప్రదేశ్లో బతకాలి, మంచి ఇండియాలో బతకాలి. దానికి పోలీస్ మాకున్న శక్తి మేర we are trying our level best. Media కూడా చాలా సందర్భాల్లో మాకు సహకారం అందించారు. బట్ అందరికీ చేసేది అప్పీల్ ఒకటే, చట్టం కళ్ళు మూసుకొని ఏదో ఏమి అందరూ అందరూ మాట్లాడుకుంటుంటే ఊరుకోరు. We are observing whoever is posted what, ఇవన్నీ అనలైజ్ చేస్తాము. ఏం జరుగుతుందో కూడా అనలైజ్ చేస్తాము. దాంట్లో ఎక్కడ డెరగేటరీ కానీ చిన్నది ఉంటే చట్టపరమైనటువంటి చర్యలు ఆయనకి. ఎందుకంటే అలాంటి ఎలిమెంట్స్ని కానీ మనం కంట్రోల్ చేయకపోతే, మనందరము ఓపెన్ గా డిస్కస్ చేస్తున్నాం ఈరోజు. మీ అందరూ అందరికీ వాక్ స్వాతంత్రం ఉంది, అందరికీ అడిగే ఇది ఉంది. బట్ ఎక్కడో ఉంటాడు ఆయన, ఢిల్లీ అవతల ఉంటాడు ఆయన, ఇక్కడ ఒకటి పోస్ట్ చేసి పెడతారు.
సార్, ఇప్పుడు ఈ ఇన్సిడెంట్ కి.
మెడిసిన్ విద్యార్థిని.